నెల్లూరు జిల్లా కావలి పట్టణం వెంగళరావు నగర్ ఇరవై ఐదు వార్డులో శనివారం నాడు ఎమ్మెల్యే కావ్య క్రిష్ణా రెడ్డి ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం చేపట్టగా ఎమ్మెల్యే సమక్షంలో పలువురు పలు పార్టీలను విడి టీడీపీలోకి చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణా రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చేరిన వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే పనితీరు మరియు టీడీపీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలోకి చేరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతిబాబు రావు నాయకులు పాల్గొన్నారు.
పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాడురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న, దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండ.
రోజున ఇరవై ఐదో వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా కొంతమంది ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశంలో చేర్చడం జరిగింది. సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతుగా ఈ రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలి, వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై ఈ రోజున వారు తెలుగుదేశంలో చేరుతున్నందుకు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గతంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి తనకంటూ తన వర్తను ప్రూవ్ చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు నిరంతరం తన తనంటూ పనిచేస్తున్నటువంటి మస్తారెడ్డి గారు, అదేవిధంగా ఆదిరెడ్డి గారు, జగన్ గారు అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశంలోకి చేరుతున్నందుకు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ ఇస్కా ఆ విక్రమ్ రెడ్డి గారు దీన్ని వీళ్ళందరినీ కూడా పార్టీలో చేర్పించినందుకు ఆ దానికి బలపరుస్తూ వెంకటేశ్వర్లు ఈ రోజు అంగీకారం తెలిపి వారందరినీ కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానించమని అంగీకరించినందుకు వారిద్దరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఒకటి, ప్రభుత్వం చేసే ప్రభుత్వం చే మనం పనులు చేస్తున్నాం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మెచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రోజు తెలుగుదేశంలోకి చేరాలని ఆకర్షితులవుతున్నారు. ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఎవరైతే తెలుగుదేశం సిద్ధాంతాల మీద నమ్మి కార్యకర్తలతో మమేకమై మా నాయకులతో కలిసి పని చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశంలోకి చేర్చుకోవడానికి మేము స్వాగత సత్కారాలు ఈ రోజుతో నాంది పలికామని కూడా తెలియజేస్తున్నా. మీరు ఈ రాష్ట్ర ప్రదాతనుడు చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుస్తున్నప్పుడు ఆయన ఆశయాలకు మీరు తప్పకుండా పని చేస్తారని ముందుకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని తెలుగుదేశంలో చేర్చుకునే కార్యక్రమం కూడా స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ రోజు రామ మందిరం ముందు రాముడు లాంటి చంద్రబాబు నాయుడు, రాముడు త్రేతాయుగంలో పరిపాలన పరిపాలిస్తే నాటి నుంచి నేటి వరకు రామరాజ్యం అని ఎలా అంటున్నారో, రామ రాముడికి పునికి పుచ్చుకున్న మన చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం రామరాజ్యం కాబోతున్న తరుణంలో వీళ్ళు ముగ్గురు తెలుగుదేశం పార్టీలో చేరటం ఇరవై ఐదో వార్డు ఇంకా బలాన్ని చేకూర్చుకుందని సందర్భంగా వారిని కూడా ప్రత్యేకంగా అభిమానిస్తూ ఈ రోజు నుంచి వారిని మా కుటుంబ సభ్యులుగా, తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా స్వాగతిస్తూ, రేపటి నుంచి మా కార్యకర్తలతో పాటు మీరు కూడా మా కార్యకర్తలుగానే అన్ని కార్యక్రమాల్లో మీరు పాల్గొని పంచుకునే దానికి అన్ని సర్వదా మీకు అన్ని కూడా ఆ హామీలు ఇస్తానని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Welcome, welcome, welcome Adireddy, welcome Mastan Reddy. Thank you.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.